సార్, పిన్నెల్లి కేసులో మరి రోజు రోజుకు కీలక మలుపులు తిరగడం చూస్తున్నాం సార్. మొన్న హైకోర్టు అంటే కౌంటింగ్ పూర్తయ్యేంత వరకు కూడా అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఇచ్చిందని మనం విన్నాం. కానీ ఇప్పుడు అటువంటి నిర్ణయం హైకోర్టు ఇవ్వలేదు, ఆయన అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొత్తగా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఏం ఉత్తర్వులు జారీ చేసింది సార్ కోర్టు?
యాక్చువల్గా పిన్నెల్లి మొన్న మనకి ఒక ఊరట వచ్చింది. ఎందుకంటే పిన్నెల్లి మీద లుకౌట్ నోటీసులు జారీ చేసింది.
ఓకే.
సో ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకునింది దీన్ని, తీసుకొని పిన్నెల్లిని అరెస్ట్ చేయమని చెప్పింది. యాక్చువల్గా అది 13వ తేదీ జరిగిన సంఘటన, 8 రోజుల తర్వాత ఆ వీడియో బయటకు వచ్చింది. సో దాని తర్వాత ఈసీ సీరియస్గా నిర్ణయం తీసుకుని పిన్నెల్లిని అరెస్ట్ చేయమని చెప్పింది. పోలీసులు ఇక్కడికి వచ్చారు హైదరాబాద్కి, ఇక్కడ డ్రామాటిక్గా ఆయన తప్పించుకున్నారు. దాని తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళిపోతారని కూడా అన్నారు. బట్ ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, కోర్టుకి వెళ్ళారు. ఆయన కోర్టులో ముందస్తు బెయిల్కి వేశారు. ఆయనతో పాటు యాక్చువల్గా అస్మిత్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డి వేశారు. తర్వాత నర్సరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ముందస్తు బెయిల్కి వేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరి మీద కూడా కేసులు ఉన్నాయి, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. పిన్నెల్లి తరపున senior supreme court advocate Niranjan Reddy వాదించారు. ఆయన ప్రధానంగా ఏం చెప్పారంటే, ఇది లోకేష్ విడుదల చేసిన ఈ వీడియో ఏదైతే ఉందో ఇది మార్ఫింగ్ వీడియో అయి ఉండొచ్చు, దీన్ని బేస్ చేసుకొని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎలక్షన్ కమిషన్ దగ్గర వెబ్కాస్ట్ వీడియోస్ ఉంటాయి కదా, అది ఎట్లా ఒకవేళ అది పోయింటే అది ఎట్లా బయటికి పోయింది, సో అంతకుముందు ఏం జరిగింది, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది. సో అవన్నీ కూడా చర్యలు తీసుకోలేదు ఈసీ. యాక్చువల్గా అక్కడ రిగ్గింగ్ జరిగింది, ఆ రిగ్గింగ్కి ఈయన కోపంతో వెళ్ళి ఇది చేశారు. సో ఆ రిగ్గింగ్ జరిగిందని ఈయన కలెక్టర్కి కూడా కంప్లైంట్ చేశారు, అధికారులకు కంప్లైంట్ చేశారు, ఎవరు కూడా తీసుకోలేదు. అందుకనే అక్కడ ఒకవేళ నిజంగా అవేమన్నా ధ్వంసం అయి ఉంటే రీపోలింగ్ పెట్టాలి కదా, కాబట్టి ధ్వంసం ఏమి అవ్వలేదు కాబట్టి రీపోలింగ్ పెట్టలేదు, ఈయన నిరసన తెలియజేయడానికి అలా చేశాడు అన్న వాదనలు ఈయన వినిపించాడు. రెండవది, ఒక ఆయన అభ్యర్థిగా ఉన్నప్పుడు ఆయన్ని ఎలా అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆయన కౌంటింగ్ టైంలో ఉండాలి అనేది ఇంకొక పాయింట్. అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ ఏంటంటే ఈయన మీద పెట్టిన 10 సెక్షన్ల మీద కేసులు ఉన్నాయి. ఈ 10 సెక్షన్లు కూడా ఏది కూడా 8 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం లేదు. 7 ఏళ్ళు దాటితే మాత్రమే అరెస్ట్ చేయమని సుప్రీంకోర్టు ఇది ఉంది. 7 ఏళ్ళు దాటని కేసుల్లో 41A CrPC కింద నోటీసులు ఇవ్వాలి. సో అది వీళ్ళు చేయకుండా ఏకంగా లుకౌట్ నోటీసులని ఇచ్చేయడం, అరెస్ట్ చేసేయమండం, దీని చుట్టూ ఆయన మీద ఆయన పారిపోయాడని పుకారు చేయడం, ఇవన్నీ చేస్తున్నారు అనేది కోర్టుకి చెప్పారు. సో కోర్టు ఈయన వాదంతో ఏకీభవించి జూన్ 6కి పోస్ట్పోన్ చేసింది. జూన్ 5 10 గంటల వరకు అరెస్ట్ చేయొద్దని మాత్రం చెప్పింది. అయితే నిన్న డీటెయిల్ అంటే ఈ తీర్పు కాపీ నిన్న బయటకు వచ్చింది. అందులో కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. అదేంటంటే ఈయన మాచర్లకు పోవడానికి వీల్లేదు. ఇక్కడ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన నర్సరావుపేటకు మాత్రము కౌంటింగ్ రోజు ఉండొచ్చు, అంతేగాని కౌంటింగ్ రోజు కూడా ఆయన మాచర్లకు వెళ్ళడానికి వీల్లేదు. సో అంతవరకు ఆయనకి రిస్ట్రిక్షన్ పెట్టింది. అట్లాగే మీడియాతో మాట్లాడడానికి వీల్లేదు. అట్లాగే సాక్షుల్ని ప్రభావితం ఈ కేసులో సాక్షులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, అక్కడ ఉన్న తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ ప్రభావితం చేసే విధంగా ఈయన బిహేవ్ చేయకూడదు అనేది ప్రధానమైన రిస్ట్రిక్షన్స్. సో ఇది లాజికల్గానే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళని కూడా అక్కడ మాజీ మంత్రులు వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. దేవినేని ఉమా వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు మొన్న పోలీసులు. ఎందుకంటే ఇక్కడ నుంచి బయట నుంచి వీళ్ళు వెళితే అక్కడ ఇంకా ఫ్లేరప్ అవుతాయి అని చెప్పి. సో అలాగే పిన్నెల్లిని కూడా అక్కడ ఆపింది కోర్టు. కోర్టు తీర్పు లాజికల్గా ఉంది, రీజనబుల్గా ఉంది. ఎందుకంటే ఒక అభ్యర్థి కాబట్టి కౌంటింగ్ వరకు ఆపారు, కౌంటింగ్ తర్వాత అరెస్ట్ చేయొచ్చు. రెండోది పిన్నెల్లికి స్పెషల్గా ఏమీ లేదు, తెలుగుదేశం అభ్యర్థి అయిన అస్మిత్ రెడ్డికి కూడా ఇదే వర్తిస్తుంది. సో అట్లాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి కూడా ఇదే వర్తిస్తుంది. సో బ్రాడ్గా ఆలోచించి అక్కడ వరకు ఆపినట్టుగా తెలిసింది. సో ఈ రిస్ట్రిక్షన్స్ని ఈయన ఫాలో అవుతాడా అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన ఆల్రెడీ నిన్న ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. మరి ఇంటర్వ్యూ ఇవ్వడం కరెక్టా కాదా అనేది ఇప్పుడు మళ్ళీ దీని మీద పోలీసులు కానీ లేదా తెలుగుదేశం వాళ్ళు కానీ మళ్ళీ కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆయన మీడియాతో మాట్లాడొద్దన్నా కూడా ఈ కేసుకు సంబంధించి ఆయన నిన్న మాట్లాడుతున్నారు. సో అని చెప్పి నిజానికి ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎలాగో వైసీపీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ వెర్షన్ ఏదో చెప్తున్నారు, దీన్ని ఆయన ఇలా చేయడాన్ని ఖండిస్తున్నాము, బట్ ఆ వీడియో లోకేష్కి ఎలా వచ్చింది, దాని మీద ఈసీ చర్య తీసుకోదా అనేది వాళ్ళు అడుగుతున్నారు. అంటే ఈసీ దగ్గర నుంచే కదా వెళ్ళాలి, ఈసీ కంట్రోల్లో ఉంది ఆ బూతు. ఈసీ కంట్రోల్లో ఉన్నప్పుడు ఆ ఫుటేజ్ లోకేష్కి ఎలా వచ్చింది? లోకేష్ ఏం చేశాడంటే దాన్ని డాక్టరింగ్ అంటారు, అంటే ఎంత కావాలో అంత, ఎలా కావాలో అలా దాన్ని చూశాడు తప్ప దానికి ముందేం జరిగింది దాని తర్వాత ఏం జరిగింది అనేది ఫుటేజ్ లేదు. సో అది లేకుండా ఇది మాత్రం రిలీజ్ చేయడం అంటే ఘోరం. అంతకు ముందు ఏం జరిగిందంటే యాక్చువల్గాని వీళ్ళు కొంత ఫుటేజ్ రిలీజ్ చేశారు వైసీపీ వాళ్ళు. అంతకుముందు యాక్చువల్గా రిగ్గింగ్ చేశారు తెలుగుదేశం వాళ్ళు, ఎవరిని రానికుండా ఈవెన్ వైసీపీ ఏజెంట్ని కూడా తరిమేసి వాళ్ళు రిగ్గింగ్ చేసుకున్నారు. దానికి ఆగ్రహంగా ఆయన వెళ్ళి రిగ్గింగ్ చేశారు కాబట్టి వీవీ ప్యాట్లను ఈవీఎం మిషన్లను కిందికి ఇసిరేశాడు కోపంతో. అది ఆయన చేసిన తప్పే, కానీ ఆయన్ని అలా చేయడానికి ప్రేరేపించిన తెలుగుదేశం చర్యలు ఏంటి? సో ఈయన కంప్లైంట్ ఇచ్చాడు, తర్వాత గవర్నర్తో కలెక్టర్కి కూడా ఫోన్ చేసి మాట్లాడాడు. ఇవేవి కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. సో అందుకనే ఆయన ఫ్రస్ట్రేషన్తో వెళ్ళి చేశాడు. ఆయనది నేరమైనప్పుడు మిగతా అంతకుముందు జరిగిందంతా నేరం కాదా అనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అది కూడా రీజనబుల్గా ఉంది. ఒకవేళ అదే నిజమైతే వాళ్ళు చెప్పే వెర్షను ఆ వైపు కూడా ఈసీ చూడాలి. ఇక్కడ ఏంటంటే నేను ముందు నుంచి చెప్తున్నా, ఈసీ కొద్దిగా ఉండాల్సినంత యాక్టివ్గా ఉండకపోవడం, తర్వాత కొన్ని చోట్ల వైసీపీకి అనుకూలంగా కనపడడం, కొన్ని చోట్ల తెలుగుదేశం కూటమికి అనుకూలంగా కనపడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు కలిసి ఆరోపిస్తున్నారు ఈసీ మీద, ఇద్దరు రెండు వైపుల నుంచి ఈసీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఒకటేమో తెలుగుదేశం ఈసీ మీద ఆరోపణలో ఒక కోణం ఏం కనపడుతుందంటే ఒక ఆక్రోశం కనబడుతుంది. అంటే మేము బీజేపీతో కలిసినప్పుడు ఈసీ మాకు కదా అనుకూలంగా ఉండాలి, మాకు అనుకూలంగా లేకపోతే మేము ఎందుకు కలవడం అన్న ఒక ఆక్రోశం తెలుగుదేశం నాయకుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా మనం మీడియాని కానీ పరిశీలిస్తే వాళ్ళు ఎంతసేపటికి ఆక్రోశాన్ని ఏదో ఒక రూపంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు రోజు చేస్తూనే ఉన్నారు. అలాగే అటువైపు సాక్షి అండ్ వైసీపీ నాయకులు కూడా ఈసీ మీద ప్రధానమైన ఆరోపణలు చేస్తున్నారు. నిన్న రాంబాబు కోర్టుకు కూడా వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళు అక్కడ అనేక చోట్ల తెలుగుదేశం రిగ్గింగ్ చేసింది, మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు, అదే తెలుగుదేశం వాళ్ళు ఇస్తే మాత్రం మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అనేది వీళ్ళు చెప్పారు. అంటే ఓవరాల్గా తీసుకున్నప్పుడు పల్నాడుకి మార్చిన ఎస్పీ కృష్ణదేవరాయలు ఫ్రెండ్ అని చెప్తున్నారు, అతని వల్లనే ఇదంతా జరిగిందనేది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో అలాగే వైసీపీకి కొన్ని చోట్ల లోకల్గా ఉన్న ఎస్పీలు కావచ్చు, అక్కడ ఉన్న సిఐలు కావచ్చు, వాళ్ళు కొన్ని చోట్ల వాళ్ళకు అనుకూలంగా ఉన్నట్టు కనబడుతుంది. అంటే ఇది రెండు వైపులా జరిగింది, ఒకవైపే జరిగిందని చెప్పలేం. కానీ ఇద్దరు కూడా ఒకవైపే మేమంతా అమాయకులం, మేమంతా అతి మంచి వాళ్ళం, ఎదుటోడే దుర్మార్గుడు అన్నట్టు ఇద్దరు మాట్లాడుతున్నారు. కానీ ఓవరాల్గా మనం పరిశీలిస్తే ఒకటి కారంపూడి సిఐ అండ్ పల్నాడు ఎస్పీ వీళ్ళిద్దరూ తెలుగుదేశం వైపు ఉన్నారు అనేది ప్రధానంగా వీళ్ళు ఆరోపిస్తున్నారు. అట తిరుపతి లాంటి చోట్లేమో క్లియర్గా అక్కడున్న ఎస్పీ రమాకాంత్ అనుకుంటా ఆయన, సో ఆయన వైసీపీ వైపు ఉన్నట్టు కనబడుతుంది. ఇక అస్మిత్ రెడ్డి ఇన్సిడెంట్లో కూడా రెండు వైపులా కనిపిస్తుంది. కానీ పోలీసులు ప్రధానంగా పెద్దారెడ్డి ఇంటి మీదకి దాడికి వెళ్ళారంటేనే అర్థం అక్కడ పోలీసు వ్యవస్థ జేసీ ప్రభాకర్ రెడ్డి వైపు ఉన్నట్టుగా కనబడుతుంది. ఇలాగా చూసినప్పుడు ఈ అల్లర్లలో పోలీసుల పాత్ర కూడా క్లియర్గా ఉంది. అందుకనే సిట్ వేశారు దాని మీద, అది కూడా చూడాల్సింది. ఏదేమైనా ఈసీ ఫెయిల్యూర్ అనేది ప్రధానమైన విషయం. దాని మీద ఈసీ ఫోకస్ చేయట్లేదు. ఎంతసేపటికి ఎవరినో పోలీసుల్ని వాళ్ళని వీళ్ళని బలి చేయడం తప్ప.